మనం పెట్టుకోబోయే గోరింటాకు తక్కువ టైంలో ఎర్రగా పండాలన్నా అండ్ తర్వాత మనం మిక్సీ చేసుకునేటప్పుడు వాటర్ ఎక్కువ అవ్వకుండా ఉండాలన్నా కూడా ఈ టిప్స్ అయితే కనుక మీకు చాలా బాగా యూజ్ అవుతాయండి. ఆ టిప్స్ ఏంటో వీడియో లాస్ట్ వరకు చూసేసేయండి, మీకు కూడా తెలుస్తుంది. ముందుగా ఆకు కోసుకున్న తర్వాత దాంట్లో కొంచెం కొంచెం పుల్లలు ఉంటే కనుక తీసి సపరేట్ చేసుకోవాలండి. అలా చేసుకోవడం వల్ల మనకి గోరింటాకు మిక్సీ చేసుకునేటప్పుడు పీచు రాకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇందులో బాగా పండడం కోసం అని చెప్పేసి అని పెరుగు లెమన్ అనేది వేస్తానండి నేను. పెరుగు లెమన్ వేయడం వల్ల మంచిగా రెడ్గా వస్తుంది. నెక్స్ట్ ఒకవేళ చింతపండు వేస్తే కనుక బ్లాక్గా వస్తుందండి. అండ్ నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి కొంచెం గోరింటాకు వేసుకొని నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకోండి. వేసుకొని కొంచెం గాఢ గాఢ కింద పేస్ట్ చేసుకోవాలన్నమాట. కచ్చాపచ్చ కింద పేస్ట్ చేసుకొని దాంట్లోకి మళ్ళీ కొంచెం గోరింటాకు అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఈ కరెక్ట్గా నేను చెప్పిన ప్రాసెస్లో మీరు చేసుకుంటే కనుక గోరింటాకులో వాటర్ అనేది ఎక్కువ అవ్వదు, వాటరీ వాటరీ కింద ఉండదండి, కరెక్ట్గా ఉంటుంది పెట్టుకోవడానికి మనకైతే కనుక. సో ఈసారి మీరు గోరింటాకు పెట్టుకునేటప్పుడు ఈ టిప్స్ అయితే కనుక ఫాలో అవ్వండి. అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి. So please do subscribe to my channel. Thanks for watching and do follow for more.